నమస్తే నేను కవిత వెల్కమ్ టు డ్రీమ్ టైప్ వన్ డయాబెటీస్ చిన్నపిల్లల్లో వస్తుంది వారిని పాటలకి దూరం చేస్తుంది వాళ్ళు ఇష్టంగా తినాలనుకునేటువంటి ఫుడ్ ఐటమ్స్ అన్నిటినీ అవాయిడ్ చేయాల్సినటువంటి పరిస్థితి ప్రతిరోజు ఇన్సులిన్ చెక్ చేసుకోకుండా ఉండలేని దుస్థితి ఒకవైపు పేరెంట్స్ కూడా పెయిన్ఫుల్గా ఫీల్ అవుతుంటారు యాక్చువల్గా టైప్ వన్ డయాబెటీస్ని రివర్స్ చేయొచ్చా ఎలాంటి మందులు ఉన్నాయి హోమియోపతి లేదా ఇంటిగ్రేటెడ్ మెడిసిన్ వెల్నెస్ ఏముంది అనేది మాట్లాడుకుందాం మనతో పాటుగా ఉన్నారు డాక్టర్ గుప్తా గారు గుప్తాస్ పతంజలి ఇంటిగ్రేటెడ్ వెల్నెస్ సెంటర్ నుంచి హలో డాక్టర్ నమస్తే అమ్మా సో వ్యూవర్స్ కోసం ఒక విషయం చెప్పాలి గతంలో గుప్తా గారితో నేను చేసినటువంటి ఒక ఇంటర్వ్యూ కిడ్నీస్కి సంబంధించి చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది అందులోనే బోల్డ్ అన్ని కామెంట్స్ వచ్చాయి టైప్ వన్ డయాబెటీస్కి సంబంధించి ఉన్న ట్రీట్మెంట్ మీద మా పిల్లలకి టైప్ వన్ డయాబెటీస్ ఉంది అన్నిటికీ దూరం అవుతున్నారు చాలా పెయిన్ఫుల్గా ఉంటుంది ప్రతిరోజు ఇంజెక్షన్స్ తీసుకోవాల్సినటువంటి పరిస్థితి ఇన్సులిన్ చెక్ చేసుకుంటూ ఉంటున్నాము పిల్లలకే కాదు మాకు కూడా చాలా బాధ అనిపిస్తోంది అనేది సో అందుకోసమే డాక్టర్ గుప్తా గారు ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు టైప్ వన్ డయాబెటీస్ గురించి మాట్లాడుకుందాం డాక్టర్ మనం గతంలో చేసినటువంటి వీడియో చాలా మందికి రీచ్ అయింది ఈవెన్ మా ఫ్యామిలీ గ్రూపుల్లో కూడా అల్సర్ని లేకపోతే వీటన్నిటిని ఎలా తగ్గించుకోవచ్చు అని మెయిన్ టాపిక్ మన కిడ్నీస్ గురించి మాట్లాడుకున్నది మీరు చిన్న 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 టిప్స్ ఉన్నాయి కదా ఎస్ అవేమో చాలా మందికి రీచ్ అవుతున్నాయి అందులోంచి వచ్చినటువంటి కామెంట్స్ కావచ్చు డౌట్స్ కావచ్చు మళ్ళీ ఒకసారి గారిని పిలవండి మాకు టైప్ వన్ డయాబెటీస్ సంబంధించి ఒక ట్రీట్మెంట్ ఇన్ఫర్మేషన్ కావాలి అనేది యాక్చువల్గా డాక్టర్ ఫస్ట్ ఇంట్రొడక్షన్ ఇస్తాను సో మాది వెల్నెస్ మాది హాల్మినరీ క్లినిక్ ఉండే లో సిన్స్ ట్వంటీ ఇయర్స్ మా దగ్గర ఒక పది మంది పేషెంట్స్ ఉన్నారు వాళ్ళ పిల్లలకు టైప్ వన్ డయాబెటీస్ డిటెక్ట్ అయింది సో దే కన్సల్టెడ్ ఎండోక్రయనాలజిస్ట్ డయాబెటాలజిస్ దే మెడి ఇన్సులిన్ లైఫ్ లాంగ్ తీసుకోవాలని చెప్పారు దర్ ఇస్ నో సొల్యూషన్ ఎట్ ఆల్ సో వాళ్ళు ఏడ్చుకుంటూ మా క్లిస్ మా క్లినిక్ వచ్చారు డాక్టర్ గారు డూ సంథింగ్ అప్పుడు నేను ఓన్లీ ప్రాక్టీసింగ్ హోమియోపతిక్ మెడిసిన్ సో మేము చాలా రీసెర్చ్ చేసి లాస్ట్ త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ నుంచి ఐ స్టార్టెడ్ ఏ వెల్నెస్ సెంటర్ ఇన్ సికింద్రాబాద్ వేర్ వీఆర్ హ్యావింగ్ హోమియోపతి డాక్టర్ ఆయుర్వేదిక్ డాక్టర్ నేచురోపతి డాక్టర్ ఆక్యుప్రెషర్ డాక్టర్ ఆక్యుప్రెంచర్ డాక్టర్ సింగి డాక్టర్ యోగా డాక్టర్ డైటీషియన్ దర్ ఆర్ సో మెనీ స్పెషాలిటీస్ అంటే ఆల్మోస్ట్ ఒక టెన్ ఫిఫ్టీన్ స్పెషాలిటీస్ అన్నీ ఒక రూఫ్లో పెట్టాము ఒక టెన్ థౌసండ్ అండర్ వన్ రూఫ్లో ఉంది సో దట్ ఏంటంటే మేము ఇప్పుడు కాన్ఫిడెంట్లో చాలా టైప్ వన్ డయాబెటీస్ పేషెంట్స్ ట్రీట్ చేసాము సో వీఆర్ మోర్ కాన్ఫిడెంట్ ప్లస్ మా ఆర్ఎన్డి సెంటర్ హరిద్వార్లో ఉంది ఇంతవరకు ఆల్మోస్ట్ ఒక టెన్ థౌజండ్ పేషెంట్స్ డేటా ఉంది మాతో టెన్ థౌసండ్ పేషెంట్స్ డేటా హరిద్వార్లో డేటా ఆఫ్ దోస్ హు ఆర్ ట్రీటెడ్ విత్ డయాబెటీస్ టైప్ వన్ డయాబెటీస్ తగ్గిన వాళ్ళు మాత్రం డేటా ఉంది సో నేను కాన్ఫిడెంట్గా చెప్పగలుగుతున్నాను అనమాట సో ఈ టైప్ వన్ డయాబెటీస్ ఏందమ్మా అంటే ఫస్ట్ థింగ్ ఏంటంటే ఇది ఇన్సులిన్ వాళ్ళ దగ్గర ప్రొడ్యూస్ కాదు వేర్ ద ప్యాంక్రియాస్ బీటా సెల్స్ అనేది పనిచేయదు సో అకార్డింగ్ టు ద అలోపతిక్ డాక్టర్స్ అకార్డింగ్ టు ద సైన్స్ సో ద పర్ చైల్డ్ హ్యాస్ టు టేక్ లైఫ్ లాంగ్ ఇన్సులిన్ తీసుకుంటూనే ఉండాలి మేబీ టూ టైమ్స్ మేబీ త్రీ టైమ్స్ మేబీ ఫోర్ టైమ్స్ తీసుకుంటూనే ఉండాలి వాళ్ళ చైల్డ్ మదర్కు డౌట్ డాక్టర్ గారు ఎన్ని రోజులు తీసుకోవాలి రెండు రెండేళ్ళ జనరల్గా మామూలుగా ఒక ఏదైనా ప్రాబ్లం వస్తే కోర్స్ ఉంటుంది ఒక వారం రోజులు యాంటీబయాటిక్ తీసుకుంటే తగ్గుతుంది ఒక ఫిఫ్టీన్ డేస్ యాంటీబయాటిక్ తీసుకుంటే తగ్గుతుంది ఒక టూ మంత్స్లో ప్రాబ్లమ్ సాల్వ్ అయిపోతుంది ఇది అలా కాదు లైఫ్ లాంగ్ వరకు మనం తీసుకోవాలంటారు డాక్టర్ గారు సో ఆ చిన్న పిల్లలకు ఇన్సులిన్ ఇచ్చేటప్పుడు ప్రతి మదర్ మా దగ్గరకు వచ్చి ఏడుస్తుంది డాక్టర్ గారు ఏదైనా సొల్యూషన్ ఆలోచించండి ప్లీజ్ నేను నాకు బాధ అనిపిస్తుంది మా పాపకు చిన్న ఫోర్ ఇయర్స్ గర్ల్ పాపకు ఇంజెక్షన్ ఇచ్చేటప్పుడు ఆమె కండ్లలో ఏడుపు ఏడుపునే చూడలేకపోతున్నాను సో వాళ్ళ ఫాదర్ కూడా అలా చెప్తున్నారు వాళ్ళకి మెయిన్గా ఇంకా వాళ్ళ ఇంట్లో వాళ్ళ గ్రాండ్ ఫాదర్ గ్రాండ్ మదర్ అయితే వాళ్ళు ఇంకా వాళ్ళు రిక్వెస్ట్ చేస్తున్నారు డాక్టర్ గారు సంథింగ్ యూ డూ నేనన్నాను ఇట్ ఈస్ ఇట్ మే నాట్ బి పాసిబుల్ అని చెప్పాను ఒక ట్వంటీ ఇయర్స్ కింద సో నౌ ఎవ్రీబడి ఇస్ రిక్వెస్టింగ్ టు డూ సంథింగ్ అమ్మా సో లాస్ట్ మేము ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి రీసెర్చ్ చేస్తున్నాము టైప్ వన్ డయాబెటీస్కు తప్పకుండా హెల్ప్ చేస్తున్నాము ఇన్సు డిటెక్ట్ అయిన వెంటనే మా దగ్గరికి వస్తే తొందరగా తగ్గుతుంది సో ఇన్సులిన్ స్టార్ట్ చేయకముందు మా తనకు వచ్చారనుకోండి దెన్ వీ కెన్ హెల్ప్ టు రిజనివేట్ ద ప్యాంక్రియాస్ ఆ పీటా సెల్స్ను యాక్టివేట్ చేసేసి ప్యాంక్రియాస్ను యాక్టివేట్ చేసేసి నార్మల్ చేస్తున్నాం ఒకవేళ ఇన్సులిన్ ఆల్రెడీ స్టార్ట్ చేశారు రెండేండ్లైంది మూడేండ్లైంది వాళ్ళకు కూడా మేము చాలా మంది పిల్లలకు హెల్ప్ చేశాము వాళ్ళకు కొంచెం స్లోగా తగ్గుతుంది తగ్గుతుంది వాళ్ళకు కూడా తగ్గుతుంది ఎగ్జాంపుల్ వాళ్ళు రోజు నాలుగు సార్లు ఇన్సులిన్ తీసుకున్నారనుకోండి నాలుగు సార్లు బదులు మూడు సార్లు మూడు సార్లు బదులు రెండు సార్లు రెండు సార్లు బదులు ఒకసారి ప్లస్ వాళ్ళ లైఫ్ స్పాన్ కూడా బాగుంది కాంప్లికేషన్స్ ఉండవు జనరల్ హెల్త్ ఇంప్రూవ్మెంట్ అవుతుంది ప్లస్ మదర్స్ ఆర్ వెరీ హ్యాపీ ఎందుకంటే నాలుగు సార్లు కూర్చే బదులు మూడు సార్లు కూర్చున్నారు మూడు సార్లు బదులు రెండు సార్లు రెండు సార్లు బదులు ఒకసారి మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఓన్లీ థింగ్ ఇస్ రిజల్ట్స్ ఇమ్మీడియట్గా మిరాకల్ రిస్క్గా కాదు స్లోగా స్లోగా మా న్యాచురల్ థెరపీస్ వల్ల ఆ ప్యాంక్రియాస్ను రిజునిమేట్ చేస్తున్నాం మేమేం చేస్తున్నామంటే ప్యాంక్రియాస్ మసాజ్ చేస్తాము ప్యాంక్రియాస్ బస్తీ చేస్తాము ప్యాంక్రియాస్ దగ్గర ఆకుపంచర్ ట్రీట్మెంట్ చేసేస్తాము ఫుట్ మసాజ్ చేస్తాము అభ్యంగం చేస్తాము శిరోధార చేస్తాము వీడు సో మెనీ థెరపీస్ న్యాచురల్ థెరపీస్ వల్ల ఆ ప్యాంక్రియాస్లో బీటా సెల్స్ ఏదైతే డెడ్ అయిందో దాన్ని రిజనివేట్ చేస్తాము డాక్టర్ గారు ఒక్కసారి బీటా సెల్స్ పనిచేయడం చేయడం లేదు ఎలా పనిచేస్తుందంటే ఎగ్జాంపుల్ చూడండి ఒకసారి థైరాయిడ్ ప్రాబ్లమ్ వచ్చింది వాటి డాక్టర్స్ సే యూ హవ్ టు టేక్ ద మెడిసిన్ మీరు థైరాయిడ్ ట్యాబ్లెట్ లైఫ్ లాంగ్ వాడాలంట అంతేనా కదమ్మా యూ కెనాట్ నాట్ లివ్ ద సో మేము ఒక త్రీ మంత్స్ నుంచి త్రీ అండ్ హాఫ్ మంత్స్లో థైరాయిడ్ సెల్స్ను యాక్టివేట్ చేసి త్రీ అండ్ హాఫ్ మంత్స్లో థైరాయిడ్ ట్యాబ్లెట్ మానేసేసి మీరు ప్రపంచంలో ఎక్కడ వెళ్ళి టెస్ట్ చేయమంటే దానికి మేము ధనియాల వాటర్ ఇస్తున్నాము మార్నింగ్ ధనియాల కషాయం ఇస్తున్నాము థైరాయిడ్ మసాజ్ చేస్తున్నాము థైరాయిడ్ ప్యాక్ వి హార్ సో మెనీ థెరపీస్ సేమ్ థింగ్ టైప్ వన్ డయాబెటీస్లో అదే బీటా సెల్స్ ఏదైతే పనిచేయడం లేదో దాన్ని స్టిమ్యులేట్ చేస్తున్నాము యాక్టివేట్ చేస్తున్నాము రీజెన్యుట్ చేస్తున్నాము వె అదర్ డాక్టర్స్ డజన్ బిలూ ద డజన్ అండర్స్టాండ్ కానీ ప్రతి ఒక్కరు ప్రతి డయాబెటీస్ టైప్ వన్ ఉన్న మదర్ ఆలోచించాలి ఒకసారి మాతో నాకు కన్సల్ట్ చేసి అట్లీస్ట్ దే షుడ్ ఫైండ్ అవుట్ మేము ఏం చేస్తున్నాము వాట్ వీఆర్ డూయింగ్ వాట్ న్యాచురల్ థెరపీస్ వీఆర్ డూయింగ్ ఏమేమి థెరపీస్ చేస్తున్నామో ఏమేమి వే చేస్తున్నాం దే షుడ్ అండర్స్టాండ్ ద షుడ్ లర్న్ దే షుడ్ ట్రై ద నథింగ్ ఈజ్ రాంగ్ మాదంతా వీ డోంట్ గివ్ కెమికల్స్ వీ డోంట్ గివ్ ఇంజెక్షన్స్ వీ డోంట్ ఆపరేట్ ఎనీథింగ్ అవర్స్ ఆర్ ఆల్ న్యాచురల్ థెరపీస్ కాబట్టి ప్రతి టైప్ వన్ ఉన్న చిల్డ్రన్స్ వాళ్ళ మదర్ ఫాదర్ తప్పకుండా మా దానికి ఒకసారి వచ్చేసి తప్పకుండా మా థెరపీ ట్రై చేయాలి బికాస్ మాతో టెన్ థౌజండ్ చిల్డ్రన్ డేటా ఉంది మేము అందరికి వాళ్ళకి చూపిస్తాము కూడా సో ఇంకోటి ఏంటమ్మా టైప్ వన్ డయాబెటీస్ అనేది ఇట్స్ ఆటోఇమీన్ ప్రాబ్లమ్ ఆటోఇమీన్ ఎందుకు వస్తుంది అనేది ఇప్పుడు మీరు చెప్పిన దాన్ని బట్టి చూస్తే మా దగ్గర కూడా కొలీగ్ ఉన్నారు నరేష్ అని వాళ్ళ అమ్మాయికి ఫోర్ ఇయర్స్ పాప తనకి టూ ఇయర్స్ బ్యాక్ డిటెక్ట్ అయింది ప్రతిరోజు టెస్ట్లు చేయాలి అమ్మాయి టైం అయింది అంటే ఇలా వచ్చేసి చేతులు చూపిస్తుంది వేళ్ళు ఇస్తుంది దాన్ని మళ్ళీ ప్రిక్ చేయాలి తీసి టెస్ట్ వెరీ వెరీ పెయిన్ఫుల్ చాలా వెరీ పెయిన్ఫుల్ అది ఒక పండుగని సెలబ్రేట్ చేసుకోలేకపోతున్నాం పిల్లలకి కేక్ కూడా పెట్టట్లేదు స్వీట్స్ చేసినా కానీ షుగర్ లెస్ స్వీట్ ఇవ్వాల్సి వస్తుంది ఇవన్నీ అనేది ఎందుకని వస్తుంది యాక్చువల్ ఇంకోటి మేము టైప్ వన్ డయాబెటీస్ వాళ్ళని చూసే మా వెల్నెస్ సెంటర్ స్టార్ట్ చేశాము ఎందుకంటే ఏదైనా ఒక సొల్యూషన్ ఇవ్వాలని నాకు ఒక డిజైర్ ఉంది సంథింగ్ వితౌట్ ఇన్ ఇన్సులిన్ ఏమైనా చేయాలనే సో టైఫోన్ డైబీస్ అనేది ఆటో ఇమ్యూన్ ప్రాబ్లమ్మా ఆటో ఇమ్యూన్ ప్రాబ్లమ్ అంటే మన ఓన్ బాడీ సెల్స్ మన బాడీనే డ్యామేజ్ చేస్తుంది సపోజ్ వీఆర్ ఫైటింగ్ విత్ అదర్ కాదు సపోజ్ ఎగ్జాంపుల్ వీఆర్ ఫైటింగ్ విత్ అదర్ కంట్రీ నో అవర్ అవర్ సోల్జర్స్ విల్ డ్యామేజ్ అవర్ ఓన్ బాడీ సో దానికి కారణం ఇంకోటి తెలియదు వాట్ ఈస్ ద రీజన్ వీ డోంట్ నో అవర్ దిస్ కాల్డ్ ఆటో ఇమ్యూన్ ప్రాబ్లమ్ మన బాడీ సెల్స్ మన బాడీనే డ్యామేజ్ చేసేస్తుంది దానివల్ల టైప్ వన్ డయాబెటీస్ వస్తుంది నో ద రీసెర్చ్ ట్రై చేస్తున్నారు వాట్ మేబీ ద కాజ్ స్టిల్ నో దర్ ఇస్ నో ద కాజ్ సమ్ పీపుల్స్ హెట్ స్ట్రాంగ్ యాంటీబయాటిక్స్ సమ్ పీపుల్స్ డిస్ వన్ ఓన్లీ బేసికల్లీ ఆల్ చిల్డ్రన్స్ మదర్కి నా సజెషన్ ఏంటంటే వాళ్ళ బాడీ ఇమ్యూనిటీ పెంచాలి అన్హెల్దీ ఫుడ్ ఇవ్వద్దు జంక్ ఫుడ్ ఇవ్వద్దు Keep some exercise, either may be running, walking, skipping, jogging, badminton, tennis, whatever may be the thing. Try to give healthy food, try to give more colored food, try to give more vegetables. Try changing because we don't know, because any, anything can trigger. ఎగ్జాక్ట్ సి ఇమ్యూనిటీ పోతుంది అని సపోజ్ పది మంది ఐస్ క్రీమ్ తింటారు ఓన్లీ ఐదు మందికి ప్రాబ్లం వస్తుంది ఐదు మందికి రాదు సో యాజ్ ఏ ఫాదర్ అండ్ మదర్ దుడ్ గివ్ టు ద చిల్డ్రన్ యాజ్ మచ్ ఛాస్ పాసిబుల్ ఒకసారి ఫ్రిజ్లో ఫుడ్ పెట్టేసి రెండు రోజులు మూడు రోజులు హీట్ చేస్తారు రీహీట్ చేసేస్తారు నైట్ లైట్ నైట్ పిల్లలకు కూడా అలవాటు చేస్తారు నైట్ ట్వెల్వ్ మన ఒక పేషెంట్ చిన్న పాప ఉంది వెళ్ళాం సో మై డాటర్ ఆల్సో హీట్స్ లైట్ లెవెన్ ఓ క్లాక్ లెవెన్ థర్టీ అని అంటున్నారు సో దిస్ ఆల్ దింక్ దెర్ ఆర్ సో మెనీ కంట్రీ బికాస్ వీ డోంట్ నో టైప్ కు ఇట్ మే బి కమింగ్ ఫ్రమ్ ద జీన్స్ ఇట్ మే బి కమింగ్ ఫ్రమ్ వీ డోంట్ నో ద కాస్ బట్ యాజ్ ఎ చైల్డ్ మదర్ ఆర్ ఫాదర్ వీలైనంత వరకు మనం యూ షుడ్ ట్రై టు గో ఆన్ గివింగ్ హెల్దీ ఫుడ్ ఫర్ ద చిల్డ్రన్ సో మేము ఏం చేస్తున్నామంటే ఐల్ ఫ్యూ థింగ్స్ అమ్మా మన అలాంగ్ విత్ మా దగ్గరికి వస్తే మేము ప్రాపర్గా అడ్వైజ్ చేస్తాము బట్ ప్రేక్షకులు కొన్ని ట్రై చేసుకోవచ్చు ఈవెన్ టైప్ టూ డయాబెటీస్ పేషెంట్స్ ఆల్సో దే కెన్ డ్రూ ఇది కరేలా సగం కాకరకాయ ఒక టమాటా ఒక కీర గ్రైండ్ చేసి జ్యూస్ ఇవ్వడం వల్ల దీన్ని ప్యాంక్రియాస్ యాక్టివిటీ పెరుగుతుంది దీనివల్ల డైలీ ప్రిఫరబలి ఆఫ్ కా ఆఫ్ కాకరకాయ కరేలా వన్ టమాటా వన్ కీరా గ్రైండ్ చేసి జ్యూస్ చేసి దాన్ని ఫిల్టర్ చేసేసి మా పేషెంట్స్కి ఇస్తున్నాము ఫోర్ ఇయర్స్ నుంచి ఇస్తున్నాము మేము షుగర్ రికార్డ్ చేస్తున్నాము డయాబెటీస్ కంట్రోల్గా ఉంది దీనివల్ల ప్యాంక్రియాస్ యాక్టివిటీ పెరుగుతుంది అండ్ వెరీ ఎఫెక్టివ్ ఆల్సో నో హామ్ ఆల్సో సైడ్ ఎఫెక్ట్ కూడా లేదు దీనివల్ల అండ్ వెరీ హెల్దీ ప్లస్ మేము టైప్ వన్ డయాబెటీస్ ఉన్న వాళ్ళకు ఆ నెయ్యి కానీ గీ కానీ ఇంట్లో కొంచెం తీసుకొని ప్యాంక్రియాస్ ఇక్కడ ఉంటుంది ప్యాంక్రియాస్ దగ్గర జస్ట్ మసాజ్ చేయమంటాం మేమైతే ప్రాపర్గా ప్రొఫెషనల్గా మా స్టాఫ్ ఆల్మోస్ట్ సో మెనీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ వాళ్ళు ప్యాంక్రియాస్ మసాజ్ చేస్తారు ప్యాంక్రియాస్ బస్తీ చేస్తారు అభ్యంగం చేస్తారు ముషిరోధార చేసేస్తాము వీ హ్యావ్ సో మెనీ ట్వంటీ టు ట్వంటీ ఫైవ్ థెరపీస్ ఉన్నాయి టు రిజన్యేట్ ద ప్యాంక్రియాస్ ప్లస్ ప్లస్ వీ గాట్ ఏ ప్రొఫెషనల్ ఒక నలుగురు యోగా టీచర్స్ ఉన్నారు విఆర్ టీచ్ ఆఫ్ వి అండ్ హౌ టు ద పాంక్రియాస్ విత్ యోగా విత్ నాచురల్ థెరపీస్ ఫస్ట్ థింగ్ ఏంటంటే నా మండూకాసన్ అని చెప్ప రికమెండ్ చేస్తాం దీనివల్ల ఏంటంటే ప్యాంక్రియాస్ యాక్టివిటీ పెరుగుతుంది జస్ట్ మండోకాసన్ ఇలా ఇలా పెట్టి ఇలా పెట్టేసి స్లోగా స్లోగా ఇలా పెట్టి బెండ్ చెట్ చేసుకోవాలి మండు కాస్త మేము ప్రొఫెషనల్గా నేర్పిస్తాము దీనివల్ల ఏంటంటే వీఆర్ ప్రెస్సింగ్ ద ప్యాంక్రియాస్ దానివల్ల ప్యాంక్రియాస్ యాక్టివిటీ పెరుగుతుంది కబాల చెప్తాము అన్లోం విలోమ్ చెప్తాను యా సో మెనీ నేచురల్ థెరపీస్ ఉన్నాయి డెఫినెట్లీ ప్రతి ఒక్కరు మా డాక్టర్ గుప్తాస్ ఇంటిగ్రేటెడ్ వెల్నెస్ సెంటర్ బోయిన్పొలిలో ఉంది వీ వర్క్ ఫ్రమ్ మార్నింగ్ సెవెన్ ఏఎం టు నైట్ ఎయిట్ పిఎం మోర్ దెన్ హండ్రెడ్ ఎంప్లాయీస్ వర్క్ చేస్తున్నారు సమ్ పీపుల్ ఆర్ స్పెషలైజ్ ఇన్ టైప్ టూ డయాబెటీస్ సమ్ పీపుల్ ఆర్ స్పెషలైజ్ ఇన్ టైప్

హై ఫైబర్ ఉంటుంది వీ మేక్ నైస్ టేస్టీ సలాడ్ విత్ ద యూస్ వీ ఆల్సో గివ్ ద స్వీట్ పొటాటో వీ ఆల్సో గివ్ ద జింజర్ సో ఇవన్నీతోనే ఎవ్రీ డే టైప్ వన్ డయాబెటీస్ వాళ్ళకు వీ గివ్ ఏ హెల్దీ సలాడ్ ప్లస్ వీ టెల్ ద టైప్ వన్ డయాబెటీస్ పేషెంట్స్ టు టేక్ డిఫరెంట్ కలర్ మన ఇంట్లో మనం ఒకటే వెజిట ఒకటే వెజిటబుల్ తింటాం కర్రీ కదా వీ రికమెండ్ మల్టీ కలర్స్ ద వెజి ఈస్ న్యాచురల్ దిస్ ఇస్ ఎ రెడ్ కలర్ యెల్లో కలర్ దిస్ ఆల్ ద సో మెనీ థింగ్స్ వీఆర్ రికమెండ్ విత్ ఆల్సో ఇట్ ఆల్సో హెల్ప్ డౌట్ ఆ ఫైబర్ వాళ్ళ చిల్డ్రన్స్ జనరల్ హెల్త్ కూడా ఇంప్రూవ్మెంట్ అవుతుంది యూ కెన్ స్టీమ్ ఇట్ యు కెన్ మేక్ ఎ కర్రీ యూ కెన్ డూ ఎనీథింగ్ యూ కెన్ గివ్ సో వెరీ వెరీ ఎఫెక్టివ్ ఆల్సో ఇంకోటి వీఆర్ రికమెండింగ్ గ్రీన్ జ్యూస్ ఫర్ ద డయాబెటిక్ పేషెంట్స్ గ్రీన్ జ్యూస్ అంటే ఏం లేదు సింపుల్ అమ్మ మీకు ఇంట్లో ఉండేటివి చెప్పండి నాలుగు రకాల లీవ్స్ దిస్ ఈస్ కొత్తిమీర ఇది దిస్ ఇస్ దిస్ ఇస్ దిస్ ఇస్ ఐ విల్ ఇట్ హియర్ కొత్తిమీర దిస్ ఇస్ పుదీనా మింట్ లీవ్స్ ఓకే దిస్ ఇస్ అేతీ లీవ్స్ దిస్ ఇస్ పాలకూర పాలకూర లీవ్స్ దిస్ ఇస్ అ కరి దెన్ దిస్ ఆల్ ద గ్రీన్ ఓకే ప్లస్ వి ఆర్ రెకమీంగ్ యూ విల్ ఆల్సో టెలింగ్ టు యాడ్ వన్ గ్రీన్ ఆపిల్ గ్రీన్ ప్లస్ గ్రీన్ ఓకే వి ఆర్ టేస్ట్ ఆల్సో గుడ్ అండ్ యూ కెన్ గివన్ వీక్లీ ట్వైస్ వీక్లీ ఈవెన్ ద నార్మల్ టైప్ టు డయాబెటీస్ ఆల్సో ద కెన్ టేక్ దీనివల్ల డయాబెటీస్ కంట్రోల్ అవుతుంది బీపీ కంట్రోల్ అవుతుంది జనరల్ హెల్త్ జనరల్ వెల్ బీయింగ్ కూడా ఇంప్రూవ్మెంట్ అవుతుంది ఇమ్యూనిటీ పెరుగుతుంది సో యూ కెన్ మేక్ ఇనిషియలీ మేక్ ఎ స్మాల్ యూ కెన్ యాడ్ లిటిల్ వాటర్ ద కెన్ మేక్ ఇనిషియల్లీ కెన్ మేక్ ఎ స్మాల్ క్వాంటిటీ దెన్ యూ కెన్ టేక్ వన్స్ ఆర్ట్వైస్ ఆల్సో దె కెన్ టేక్ దిస్ నో హార్మ్ అట్ ఆల్ అండ్ దస్ ఇఫ్ యూ వాంట్ యూ కెన్ ఆల్సో యాడ్ లిటిల్ ఆమ్లా ఆమ్లా ఆల్సో యూ కెన్ యాడ్ ఇన్ దిస్ యూ కెన్ ఆల్సో యాడ్ లిటిల్ లెమన్ ఆల్సో లెమన్ ఆల్సో యూ కెన్ యాడ్ అండ్ మెంతులు నీళ్ళు నానబెట్టి మొలకలు కూడా ఇస్తాం టైఫాన్ డయాబెటీస్ వాళ్ళకి మొలకలు బాగుంటుంది యాక్చువల్లీ మెంతులు చేదు ఉంటాయి మెంతులలో మొలకలు వచ్చిన తర్వాత ఈవెన్ చైల్డ్ కె ఇట్ చైల్డ్ కె నీట్ మా దగ్గర ఒక ఫిఫ్టీన్ డేస్ ట్రీట్మెంట్ అయిన తర్వాత టైఫాన్ డయాబెటీస్ వాళ్ళకి విట్ ఈచ్ మదర్ బస్ట్ చైల్డ్ వాళ్ళ మదర్కి అన్ని నేర్పిస్తాం ఇంట్లో పాంక్రియాటిక్ మసాజ్ ఎలా చేసుకోవాలో స్మాల్ స్మాల్ థింగ్స్ విచ్ ట్రైన్ ఆల్సో సో దట్ యు నో దె కెన్ డూ ఇట్ ఇన్ దర్ హోమ్ ఆల్సో అండ్ జనరల్గా చిల్డ్రన్స్ మిల్లెట్స్ తినరు బట్ మా సెంటర్లో చిల్డ్రన్స్ ఒకసారి తింటే మళ్ళీ అదే తినాలనిపిస్తారు బికాస్ వీ మేక్ ద మిల్లెట్స్ వెరీ టేస్టీ వీ హ్యాడ్ సో మెనీ థింగ్స్ టు మేక్ ఇట్ ఫ్లేవర్ మేక్ ఇట్ టేస్టీ అండ్ ఇట్ ఈస్ మెడిసిన్ ఫ్రెండ్లీ సో దానిలోపు కొన్ని హర్బ్స్ కూడా ఇస్తాం సో అలోవేరా వేస్తాం డిఫరెంట్ డిఫరెంట్ హర్బ్స్ వేస్తాం ఈవెన్ వీ మేక్ చపాతి మిలట్ చపాతీలో వీ డోంట్ పుట్ వాటర్ వీ పుట్ ఎలవేరా జెల్ కలుతాం దానిలో ఎలవేరా జెల్ మోరింగా లీవ్స్ చట్నీ మనగాకు మిన్నకు పేస్ట్ కలిపేసి వి మేక్ రోటీ ఇన్ దిస్ బట్ వీ డోంట్ గివ్ నార్మల్ రోటీ ఇవ్వం బిగు రాగి రోటీ ఇస్తాము బార్లీ రోటీ ఇస్తాము జొన్న రోటీ ఇస్తాము సదర్ రోటీ ఇస్తాము సో హో మెనీ ఆప్షన్స్ దేర్ మా వెల్నెస్ సెంటర్లో సో తప్పకుండా ఈవెన్ పీపుల్ కెన్ కమ్ ప్రేక్షకులు మా దగ్గర వచ్చి ఒక లంచ్ కానీ డిన్నర్ కానీ చేయొచ్చు ఈవెన్ ఆ ఫెసిలిటీ కూడా ఉంది దే వాంటెడ్ టు కమ్ ఒకసారి మా దగ్గర చూడొచ్చు ఎలా ఉంది సో దట్ వీ ఆల్సో టెల్ నాట్ ఓన్లీ దిస్ వాళ్ళకి చెప్తాము కూడా ఇలా చేసుకుంటే ఇలా చేసుకుంటే ఇలా చేసుకుంటే అందులో టైప్ బాన్ డయాబెటిక్ పేషెంట్స్ ఒకవేళ మీకు డిటెక్ట్ అయితే ఎంత ఎర్లీగా వస్తే మాతో మేము అంత సేవ్ చేయగలుగుతాము అంత హెల్ప్ చేయగలుగుతాము ఇన్సులిన్ ఇంజన్ ఇన్సులిన్ లేకుండా మేము ట్రై చేస్తాం ఎంత లేట్ వస్తే అంత ట్రీట్మెంట్ అంత లేట్ అవుతుంది సిమ్టమ్స్ అన్నారు డిటెక్ట్ చేయడం డిటెక్ట్ ఏంటంటే మదర్ ఎలా గుర్తుపట్టాలంటే మదర్ ఏంటంటే బాబు ఆకలి అంటాడు పెట్టేస్తాం మళ్ళీ ఒక పది నిమిషాల్లో మళ్ళీ ఆకలి అంటాడు మళ్ళీ పది నిమిషాల్లో మళ్ళీ ఆకలి తినుంటేనే ఉంటాడు ఎక్సెస్ హంగర్ ఉంటుంది ఫస్ట్ డయాబెటిక్స్ చైల్డ్లో ఇంకోటి అంటే యూరిన్ యూరిన్ వెళ్ళేసి వస్తాడు మళ్ళీ హాఫ్ అన్ అవర్లో మళ్ళీ యూరిన్ వెళ్తాడు మళ్ళీ నైట్ ఒకసారి రెండు సార్లు మళ్ళీ ఈవినింగ్ వెళ్తూనే ఉంటాడు యూరినేషన్ వెళ్తుంటాడు ఎక్సెస్ యూరినేషన్ ఎక్సెస్ ఇంకోటి అంటే దహం ఎక్సెస్ తస్ట్ వాటర్ దాగిన తర్వాత మళ్ళీ తర్వాత మళ్ళీ దహం అంటాడు మళ్ళీ దహం మదర్ షుడ్ ఏ మదర్ అయినా ఈ సిమ్టమ్స్ ఉంటే షుడ్ డౌట్ ఇట్ అని ఇమీడియట్గా ఫాస్టింగ్ ఇన్సులిన్ అని చేపించాలి ఫాస్టింగ్ ఇన్సులిన్ అని ఒక బ్లడ్ టెస్ట్ ఒక టూ హండ్రెడ్ టూ ఫిఫ్టీలో తెలుస్తుంది టూ పాయింట్ ఫైవ్ కన్నా తక్కువ ఉంది అనుకోండి ఇట్ ఇస్ కాల్డ్ టైప్ వన్ డయాబెటీస్ సింపుల్ టెస్ట్ ఫాస్టింగ్ ఇస్ నాట్ ఫాస్టింగ్ బ్లడ్ షుగర్ ఇస్ కాల్డ్ ఫాస్టింగ్ ఇన్సులిన్ టెస్ట్ సో ఎక్సెస్ ఎక్కువ ఆకలి అవుతుంది ఎక్కువ వాటర్ తాగుతారు ఎక్కువ తింటుంటారు దిస్ అ మేజర్ సిమ్టమ్ ఇంకా బాబు ఫటిక్ అవుతాడు చదువుకోమన్నా నిద్ర వస్తుంది మమ్మీ టైర్డ్ అయిపోతుంది మమ్మీ ఐమ్ నాట్ ఏబుల్ యాక్టివ్ ఉంటారు సో అలా గమనించలేదు అనుకోండి టైప్ వన్ డయాబెటీస్లో ప్యాంగ్రియాస్ పంచేవు ప్లస్ వాళ్ళకి వాళ్ళ షుగర్ పెరుగుతూ పెరుగుతూ రెండు వందలు మూడు వందలు నాలుగు వందల తర్వాత టడన్గా ఒకసారి సిక్ అవుతారు అన్కాన్షియస్ అయిపోతారు కోమాలకు వెళ్ళిపోతారు ఎనీథింగ్ కెన్ హ్యాపెన్ అందుగురించే థైఫోన్ డయాబెటీస్ జనరల్గా యాక్సిడెంటల్గా గుర్తుపడతారు చదవడం సపోజ్ సమ్ ఫీవర్తో సపోజ్ సమ్ అన్కాన్షియస్లోనో సమ్ ఏ ప్రాబ్లమ్తోనూ గుర్తుపడతారు అందుగురించే ఈ మదర్ మదర్స్ అందరూ ఈ చి పిల్లలకి ఏదైనా సిమ్టమ్ ఉంటే జనరల్గా యు షుడ్ నోటీస్ నోటీస్ ఉంటే దాన్ని ఇమ్మీడియట్గా నీ నియరెస్ట్ ల్యాబొరేటరీలో ఫాస్టింగ్ ఇన్సులిన్ టెస్ట్ చెప్పేసి తెలిసిపోతుంది వెదర్ ఇస్ హ్యావింగ్ ఏ షుగర్ ఆర్ నాట్ టైప్ వన్ డయాబెటీస్ ఉందా లేదా టైప్ టూ డయాబెటీస్కి ఏం చేయాలి టైప్ టూ డయాబెటీస్ ఆల్సో సేమ్ థింగ్ ఏము అది ఇంకా ఈజీ మాకు టైప్ టూ డయాబెటీస్ ఆల్మోస్ట్ త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ ఇన్సులిన్ తీసుకునే వాళ్ళకి కూడా ఆల్మోస్ట్ ఒక టూ మంత్స్లో ఇన్సులిన్ స్టాప్ చేస్తున్నాము ట్యాబ్లెట్స్ స్టాప్ చేస్తున్నాము వీఆర్ మేకింగ్ దెమ్ అలా సేమ్ వీఆర్ డూ ట్యాం ప్యాంక్రియాస్ మసాజ్ చేస్తాము ప్యాంక్రియాస్ బస్తీ చేస్తాము మిల్లెట్ ఫుడ్ ఇస్తాము డిఫరెంట్ ఎక్సర్సైజ్ చూపిస్తాము డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ ఎక్సర్సైజ్ వీట్ టీచ్ టు స్టిములేట్ ప్యాంక్రియాస్ను యాక్టివేట్ చేస్తాము ప్లస్ గ్రీన్ జ్యూస్ రికమెండ్ చేసేస్తాము స్వీట్ పొటాటో ఇస్తాము వాళ్ళకు కూడా సేమ్ టైప్ టూ డయాబెటీస్ ఉన్న వాళ్ళకు కూడా సగం కాకరకాయ ఒక టమాటా ఒక కీర దానివల్ల టైప్ టూ డయాబెటీస్లో వాళ్ళకు చాలా హెల్ప్ఫుల్ ఉంటుంది ఫ్రెష్ కదా నిన్నటి బై ఇప్పుడు ఆర్ సిరప్ ఈ సిరప్ తాగే బదులు జస్ట్ గెట్ ఇట్ ఎవ్రీడే గ్రైండ్ చేసేసుకొని తాగడం వల్ల వాళ్ళ ప్యాంక్రియా స్టిమ్యులేట్ అయిపోతుంది షుగర్ కంట్రోల్ అయిపోతుంది దే కెన్ ఆల్సో చెక్ ఆలుతుంది సో మెనీ వేజ్ ఆర్ దే వెదర్ జ్యూస్ తీసుకుంటా మా షుగర్ ఎలా ఉందని చెక్ చేసుకోవచ్చు కూడా అండ్ వెరీ ఎఫెక్టివ్ ఆల్సో వాళ్ళకి ఇమీడియట్ మేము ఏం చేస్తాం కొంచెం రైస్ చపాతి ఇవ్వం వాళ్ళకు రైస్ వీట్ అండ్ మిల్క్ ప్రొడక్ట్స్ కూడా ఒక సిక్స్ ఒక త్రీ మంత్స్ వరకు అవాయిడ్ చేస్తాం దట్ ఈస్ ఇంటర్ఫియరింగ్ విత్ ద ఇన్సులిన్ సో రైస్ బదులేమో మిల్లెట్స్ గోధుమల బదులేమో రాగులు జొన్నలు సద్దలు బార్లీ డిఫరెంట్ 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 రోటీస్ వీగవు మిల్క్ మిల్క్ అవాయిడ్ చేస్తాం నార్మల్ మిల్క్ ఫ్రమ్ ఎనిమల్ సోర్స్ బదులు వీగ్యూ ఆల్మండ్ మిల్క్ సోయా మిల్క్ కోకోనట్ మిల్క్ తిల్ మిల్క్ అని ఒక డిఫరెంట్ డిఫరెంట్ మిల్క్ మనం చేసుకోవచ్చు మా సెంటర్లో కూడా సోయా మిల్క్ చేస్తాం డిఫరెంట్ డిఫరెంట్ మిల్క్స్ ఇస్తాం పేషెంట్స్ నవ్వులు నీళ్ళలో నానబెట్టేసి దాన్ని గ్రైండ్ చేస్తే మిల్క్ వస్తుంది దానితో మిల్క్ కార్డ్ చేయొచ్చు పీనట్ కార్డ్ చేయొచ్చు బదామ్ కార్డ్ చేయచ్చు కోకోనట్ కార్డ్ చేయొచ్చు సోయా కార్డ్ చేయొచ్చు సో మెనీ థింగ్స్ డూ డాక్టర్ ఇప్పుడు పతంజలి ఇంటిగ్రేటెడ్ వెల్నెస్ సెంటర్లో ఇంకేం ఫెసిలిటీస్ ఉన్నాయి ఎవరెవరు రావచ్చు ట్రీట్మెంట్ ఎవరికి ఇస్తారు మా వెల్నెస్ సెంటర్లో మా ఫస్ట్ థింగ్ టైప్ వన్ డయాబెటీస్ టైప్ టూ డయాబెటీస్ ప్లస్ ఈ మధ్యలో లాస్ట్ ఫోర్ ఇయర్స్ నుంచి మేము రీసెర్చ్ చేస్తున్నాము కిడ్నీ ఫెయిల్యూర్స్ క్రియాటి నేను పది ఉంది పన్నెండు ఉంది వాళ్ళు డయా డాక్టర్స్ డయాలసిస్ చేయమన్నారు డయాలసిస్ లైఫ్ లాంగ్ చేసుకుంటూనే పోతున్నారు సో డయాలసిస్ మేము రివర్స్ చేస్తున్నాము ఆల్మోస్ట్ త్రీ మంత్స్ ఫోర్ మంత్స్లో డయాలసిస్ వెళ్లాల్సిన అవసరం లేదు ఆ కిడ్నీ ఏదైతే డ్యామేజ్ అవుతుందో దాన్ని రీజునివేట్ చేస్తున్నాం అతను ఎన్ నెంబర్ ఆఫ్ థెరపీస్ ఉన్నాయి ప్లస్ డిస్క్ కంప్రెషన్స్ ఉన్నాయి డాక్టర్స్ అంటారు యూ హూ గో ఫర్ ఎ మేజర్ సర్జరీ డిస్ కంప్రెషన్ అంటారు దెన్ యూ హూ ఏ ఇంజెక్షన్స్ డిఫరెంట్ డిఫరెంట్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి డిస్క్ ప్రాబ్లమ్స్ మా దగ్గర ఆల్మోస్ట్ ఒక సెవెన్ టు టెన్ డేస్ వల్ల ఎంత సివియర్ బ్యాక్ పెయిన్ ఉన్నా డిస్క్ పెయిన్ ఉన్నా లో కంప్రెషన్ ఉన్నా సియాటిక్ పెయిన్ ఉన్నా మా న్యూరోథెరపీ అని చేస్తాము ఆకు పంచర్ చేస్తాము ఇవి ఒక ఎక్సలెంట్ ట్రీట్మెంట్ ఫర్ ద బ్యాక్ పెయిన్ ప్లస్ వారికోస్ వీన్స్కి మేము జలగ ట్రీట్మెంట్ చేస్తాం జలగలు పెట్టేస్తే బ్యాడ్ బ్లడ్ని అంతా గుంజేస్తుంది వెయిట్ ప్రాబ్లం వాళ్ళకి చేస్తాము హెయిర్ ఫాలింగ్ వాళ్ళకి చేస్తాము ఇంటెస్టైల్ ప్రాబ్లమ్స్ ఇంకోటి ఇంకోటివరకు హార్ట్ బ్లాక్స్ ఉన్నాయి డాక్టర్ గారు వాళ్ళు హార్ట్లో బ్లాక్స్ ఉన్నాయి మీరు సర్జరీ చేయాలండి స్టెంట్ చేయాలండి ఒకసారి స్టెంట్ చేసుకుంటారు మళ్ళీ ఆరు నెలల తర్వాత మళ్ళీ స్టెంట్ ఏమంటారు మేము ఒక మూడు వెజిటేబుల్స్ లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను ఫస్ట్ వీక్ ఏమో సొరకాయ తీసుకోవాలి సెకండ్ వీక్ ఏమో బూడిద గుమ్మడికాయ తీసుకోవాలి థర్డ్ వీక్ ఏమో కీరా జ్యూస్ తీసుకోవాలి దీంతోపాటు దాల్చిన చెక్క బో డికాక్షన్ తీసుకోవడం వల్ల ఒక సిక్స్ వీక్స్లో ఒక ట్వంటీ పర్సెంట్ బ్లాక్ థర్టీ పర్సెంట్ బ్లాక్ మెల్లమెల్లగా మెలమెల్లగా కరుతుంది దెన్ తర్వాత ఒక త్రీ మంత్స్ తర్వాత ఈ గో టు కార్డియాలజిస్ట్ అతనే చెప్తాడు ఎలా తగ్గిపోయింది అంటే ఆర్ మెనీ కార్డియాలజిస్ట్ ఆర్ షాకింగ్ హౌకమ్ మీరు ఏం చేశారు మీకు మీ బ్లాక్ ఎంత తక్కువది అని అంటున్నారు సో వీ డూ సో మెనీ ట్రీట్మెంట్స్ ఈవెన్ జాయింట్ పెయిన్స్కు రొమైటార్థస్కు మైగ్రేన్కు చాలా మంది మైగ్రెన్తో నా బాధపడుతుంటారు ట్యాబ్లెట్స్ వాడుతూనే ఉంటారు మా దగ్గర మేము శిరోధారాన్ని చేస్తాము ఫేస్ రిఫ్లెక్స్ అలర్జీ చేస్తాము దానివల్ల టూ త్రీ సిక్స్టీన్స్లోనే మైగ్రేన్ తగ్గిపోతుంది ప్లస్ మైగ్రేన్ వాళ్ళకు మేము ఒక ఆక్యుప్రెషర్ రింగ్ ఇస్తాం దానివల్ల కూడా తగ్గుతుంది ప్లస్ మైగ్రేన్ వాళ్ళు ఇంకోటి ఏంటంటే చెప్పులు లేకుండా హార్డ్ సర్ఫేస్లో కొంచెం శాండ్లో శాండ్ కానీ గ్రాస్లో నడుమంటాము ఒక పది నిమిషాలు పది నిమిషాలు తగ్గడం వాక్ చేయడం వల్ల మైగ్రేన్ తగ్గుతుంది ఈ ట్రైజర్మినల్ నిరాజకు వీఆర్ డూయింగ్ బెస్ట్ ట్రీట్మెంట్ దానికి అలోపతిలో కిల్లర్స్ వాడుతూనే ఉంటారు ఆ నర్వ్ ప్రాబ్లం మేము ఒక ఆల్మోస్ట్ ఒక టూ మంత్స్లో వీడు లీజ్ ట్రీట్మెంట్ చేస్తాము శిరోధారా చేస్తాము సో మనీ నేచురల్ ట్రీట్మెంట్స్ వల్ల సాల్వ్ అయిపోతుంది సో మైగ్రైన్ హండ్రెడ్ పర్సెంట్ దగ్గుతుంది న్యాచురల్ ట్రీట్మెంట్ మా ఏం ప్రాబ్లం లేదు యు గాట్ సో మెనీ టెస్ట్ మోనియల్స్ మా దగ్గర ఉన్నాయి తప్పకుండా న్యాచురల్ థెరపీస్ ట్రై చేయాలి మా తనకు ఒకసారి పేషెంట్ వచ్చారనుకోండి మా సెంటర్కు అందరు డాక్టర్లందరూ టీమ్ అందరూ చూస్తారు చూసి వాళ్ళు డిసైడ్ చేస్తారు ఏం థెరపీ చేయాలి యోగా ఏం చేయాలి ఎక్సర్సైజ్ ఏం చేయాలి ఫుడ్ ఏం ఇవ్వాలి అన్ని మా దగ్గర రోజు పది మంది మా కిచెన్లో పది మంది వంట వాళ్ళు ఉన్నారు సో డయాబెటీస్ వాళ్ళకి సపరేట్ ఫుడ్ ఉంది కిడ్నీ వాళ్ళకి సపరేట్ ఫుడ్ ఉంది వెయిట్ లాస్ వాళ్ళకి సపరేట్ ఫుడ్ ఉంటుంది హార్ట్ వాళ్ళకు మేము లోకీ ఇస్తాం హార్ట్ పేషెంట్స్ ఎవరైనా టైంకి వస్తారనుకోండి ఫస్ట్ మూడు రోజులు వాళ్ళకి ఫుడ్ ఇయము మార్నింగ్ లోకీ జ్యూస్ ఆఫ్టర్నూన్ లోకీ కిచీ నైట్ లోకీ సూప్ మూడు రోజులు ఓన్లీ లోకీ లోకీ లోకి సొరకాయన పెడతాం దానివల్ల వాళ్ళకి చాలా రిజల్ట్ వస్తుంది చాలా న్యాచురల్ థెరపీస్ మీరు మా దగ్గర రావాల్సిన కూడా అవసరం లేదు ప్రతి ఒక్కటి మీరు ఇంట్లో ట్రై చేయండి కాకుండా మాకు మేము హెల్ప్ చేస్తాం